Hi friends, Telangana రాష్ట్ర ప్రజలందరికీ అదృప శుభవార్త. కొత్త ఆసరా చేయూత పెన్షన్లు భారీగా అయితే పెంచారు. ఇన్ని నెలలు గడుస్తున్న ఈ నెల ఆ నెల అని చెప్తున్నారు తప్ప ఇప్పటి వరకు కూడా మరి పెంపు అనేది జరగలేదు. మరి ఎన్ని రోజులకు జరుగుతుంది, అలాగే ఎవరెవరికి ఎలాంటి అర్హతలు ఉండాలి, దరఖాస్తు ఫారం చేసుకు అప్లికేషన్స్ పెట్టుకునేటప్పుడు, అలాగే కొత్త పెన్షన్లు ఎప్పుడు మంజూరు చేస్తారు, ఏ కేటగిరీ వాళ్ళకు తెలుసుకున్న ముందు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కన bell icon all symbol button గంట సింబల్ నొక్కితే నేను వేసే లేటెస్ట్ అప్డేట్స్ వీడియోస్ నోటిఫికేషన్స్ మీకు వెంటనే అయితే వస్తుంది. లేట్ చేయకుండా అయితే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. పాత వారికైనా సరే అండి, కొత్త వారికైనా సరే, వృద్ధులకు, వితంతువులకు, ఒంటరి మహిళ నాలుగు వేలు, వికలాంగులకు ఆరు వేలు, హెచ్ఐబీడీ చేనేత మగ్గం కార్మికులకు నాలుగు వేలు అండి, డయాలసిస్ వారికి కూడా నాలుగు వేలు. ఇక ప్రతి ఒక్కరికి కూడా కల్లుగీత కార్మికులకు పద్దెనిమిది సంవత్సరాల నుంచి యాభై ఐదు సంవత్సరాలు అయితే ఏజ్ అనేది ఉండాలి. వృద్ధులకు అరవై సంవత్సరాలు ఉండాలి. డయాలసిస్ వారికి కూడా సర్టిఫికేట్ అనేది ఉండాలి. అలాగే ప్రతి వితంతుల వాళ్ళ భర్త డెత్ సర్టిఫికేట్ అనేది ఖచ్చితంగా అయితే ఉండవలసి ఉంటుంది. ఇలా ప్రతి ఒక్కరికి కూడా ఇప్పుడు ఈ అర్హతలు అయితే ఉండాలి. ఇప్పుడు పెంపు అనేది కూడా మీకు స్థానిక ఎలక్షన్స్ అయిపోయాయి కాబట్టి ఏప్రిల్ వరకు అయితే పెంపు అనేది చేస్తానండి. ఇరవై రెండు వేల కోట్ల రూపాయలు అయితే ప్రభుత్వానికి కూడా ఖర్చు అవుతుంది అవుతుందని చెప్పడం జరిగింది. అలాగే కొత్త పెన్షన్లు కూడా మీకు వితంతువులకు, వికలాంగులకు ఈ కేటగిరీ వాళ్ళకైతే కొత్త పెన్షన్లు అయితే మేము మంజూరు అయితే చేస్తామనేసి అడుగు అంటూ ఉన్నారు. ప్రతి ఒక్కరు కూడా మీరు వెంటనే మీరు అప్లికేషన్స్ అయితే పెట్టుకోండి. Aadhaar card, ration card, voter I D card ఇవన్నీ ఖచ్చితంగా అయితే ఉండాలి. సాధారణ సర్టిఫికేట్ వికలాంగులకు ఉండాలి. వాళ్ళ భర్త లేరు కాబట్టి డెత్ సర్టిఫికేట్ కూడా వితంతువులకు కూడా ఉండవలసి ఉంటుంది. వాళ్ళు కూడా ఈ వితంతువులు మాత్రం వాళ్ళ భర్త లేని పరిస్థితిలో ఉన్నారు కాబట్టి వాళ్ళ భర్త డెత్ సర్టిఫికేట్ ఖచ్చితంగా అయితే ఉండాలండి. లైక్ చేయండి. Thanks for watching.